ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి నవంబర్ ఏడవ తేదీ శుక్రవారం రోజున మీరు కోల్పోయింది మీ దగ్గరికి రాబోతుంది. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో చంద్రుడు మాత్రం అష్టమ స్థానంలో ప్రవేశించబోతున్నాడు. ఈ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఈ సమయంలో చంద్రుడు శని వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల మీరు ఎంత పెద్ద సవాళ్లను అయినా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో శుక్రుడు మీకు తెలివిని ఇస్తాడు. దీనివల్ల మంచి ఫలితాలను అయితే మీరు పొందుతారు. ఈ తులారాశి వారికి ఈ సమయంలో అయితే మిశ్రమ ఫలితాలనే మీరు పొందబోతున్నారు. మీరు పోగొట్టుకుంది మీకు ఈ సమయంలో దక్కబోతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా పరిష్కారం అనేది ఇక్కడ చెప్పబడును. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి నవంబర్ ఏడవ తేదీ శుక్రవారం రోజున అయితే మీరు కోల్పోయింది మీకైతే ఈ సమయంలో మీ దగ్గరికి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు గ్రహాల అనుకూలత మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే వీరు మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ ముందుంటారు. వీరి మాటల్లో అధికారం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు పుట్టుకతోనే రారాజులు అని చెప్పుకోవచ్చు. వీరు స్నేహం స్నేహం కోసం ప్రాణం ఇస్తారు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు.
చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకొంతమంది వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు పట్టుదలను కలిగి ఉంటారు. వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా లోతైన మరియు భావోద్వేగమైన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరు అన్ని విషయాల్లో తీవ్రంగా ఉంటారు. వీరు సహజంగానే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. సమతుల్యతను ఎక్కువగా కలిగి ఉంటారు. తమ యొక్క భావాలను అయితే భద్రంగా ఉంచుకుంటారు. ఈ రాశివారు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. వీరు విశ్వాస పాత్రులు కూడా అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఆపదలో ఉన్న వారికి సహాయం చేసే విషయంలో వీరు ఎప్పుడూ ముందుంటారని చెప్పుకోవచ్చు. తనకున్న దాంట్లో కొంచెమైనా సహాయం చేస్తూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు అయితే దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరు మంచేదో చెడు ఏదో ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వీరు జీవితాన్ని కూడా చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా జీవితాన్ని అయితే చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటూ ఉంటారు. వీరు తమ యొక్క పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరి యొక్క భాగస్వామిని కూడా వీరు అమితంగా ప్రేమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో చాలా రొమాంటిక్గా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరిని చూస్తే ఎదుటి వారు కూడా ఆకర్షితులు అవుతారని చెప్పుకోవచ్చు. వీరికి ధైర్యం, పట్టుదల రెండు ఎక్కువగానే ఉంటాయి. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. అలాగే అందరూ వీరిని మోసం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తారు. వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, అలాగే వీరి యొక్క బంధువులు కావచ్చు, నమ్మిన వారే వీరిని అధికంగా మోసం చేస్తారు. దానివల్ల వీరు ఎన్నో కష్టాలను, నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయినా సరే ఈ రాశి వారికి మంచి జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారికి నవంబర్ ఏడవ తేదీ శుక్రవారం రోజున అయితే ఎలాంటి ఫలితాలు వీరికి రాబోతున్నాయి? వీరికి దినఫలాల ప్రకారం ఈ చ ఈ సమయంలో గోచార ఫలితాలు అయితే మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో చంద్రుడు మీకు అష్టమ స్థానంలో ప్రవేశించబోతున్నాడు. చంద్రుడు శని వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్న వాటిని మీరు అధిగమిస్తారు. శుక్రుడు మీకు తెలివిని ఇవ్వబోతున్నాడు.
ఈ సమయంలో మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగులు వేయండి. మీరు ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఈ సమయంలో మీకు దైవం యొక్క తోడు కూడా ఎక్కువగా ఉండబోతుంది. మీరు నమ్ముకున్న దైవాన్ని ఎక్కువగా ప్రార్థించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీ కష్టానికి గుర్తింపు కూడా లభించబోతుంది. ఏ రంగంలో ఉన్నా మంచి ఫలితాలే వస్తాయి. ఈ సమయంలో అయితే మీ మాటకు కూడా బలం అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా మీకు లభించబోతుంది. ఈ సమయంలో దైవం యొక్క తోడు మిమ్మల్ని ముందుకు నడిపించబోతుందని చెప్పుకోవచ్చు. చిన్న నిర్ణయం అయినా సరే ఈ సమయంలో మంచి ఫలితాన్ని ఇవ్వబోతుంది. ఈ సమయంలో మిత్రులతో కలిసి సంబరాలు, సంబంధాలు మెరుగుపడతాయి. అదేవిధంగా సంతోషంగా వారితో సమయాన్ని కూడా గడు గడుపుతారు. మీ యొక్క పాత స్నేహితులను కూడా ఈ సమయంలో కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో చంద్రుని శని వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చిన వాటిని అధిగమిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి శ్రమ అయితే అధికంగా ఉంటుంది. పై అధికారులతో లేదా సహచరులతో మీకు చిన్నపాటి గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఉద్యోగంలో ఉన్నవారికి శ్రమ అధికంగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో మీ యొక్క అడ్డంకులు తొలగిపోతాయి. ప్రతి ఒక్క అడ్డంకులు తొలగిపోయి కొత్త కస్టమర్ల ద్వారా మీరు మంచి లాభాలను చూస్తారు. అదేవిధంగా ఉద్యోగంలో ఉన్నవారికి కొన్ని సవాళ్ళు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు దైవం యొక్క తోడు అయితే మీతో ఉండబోతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారు ఇంకొద్ది రోజులు ఆగడం వల్ల మీకు మంచి సంబంధం అనేది సెటిల్ అవుతుందని చెప్పుకోవచ్చు. శుక్రుని వల్ల మీకు మంచి తెలివి అనేది లభిస్తుంది. మీరు ఈ సమయంలో ప్రయత్నాలు చేయండి, కష్టపడండి, మంచి ఫలితాలు అయితే మీరు పొందుతారు. ఈ సమయంలో పాత బాకీలు కూడా వసూలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మంచి ఫలితాలు అయితే మీకు రాబోతున్నాయి. గతంలో కోల్పోయింది ఈ సమయంలో మీకు దక్కబోతుంది. ఈ సమయంలో గతంలో మీరు ఎవరికైనా డబ్బు అప్పు ఇచ్చినట్లు అయితే అది తిరిగి రాదు అని అనుకుంటే ఈ సమయం ఆ డబ్బు అనేది మీకు చేతికి అందుతుంది. గతంలో కోల్పోయిన డబ్బు మీ చేతికి అందుతుంది. పాత బాకీలు వసూలు అవుతాయి. ఈశ్వరుని ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.